ఫ్రెండ్స్, కలాకాండ్ స్టైల్లో ఇరిగిపోయిన పాలతో స్వీట్ అయితే చేసినాను, సూపర్ వచ్చింది. ఎలా చేశానో వీడియో చివరి దాకా చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, చూస్తే మీకు అర్థమవుతుంది ఇరిగిపోయిన పాలతో స్వీట్ ఎలా చేయాలో. మీరు కూడా ట్రై చేయండి, చాలా భలే వచ్చింది, సూపర్ వచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఇరిగిపోయిన పాలతో స్వీట్ అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అయితే అలా పాలు అయితే ఇరిగిపోయినాయి, ఏం చేయాలో తెలియక నేనైతే ఇదిగోండి పని నుంచి రాగానే చాయ్ పెట్టుకుందామని పాలు గరం గరం అంటే గరం చేసిన ఫట్ మనం వలిగిపోయినాయి. ఇప్పుడు దీన్ని ఏదో ఒకటి చేద్దాం, వేస్ట్ పడద్ది అని స్వీట్ అయితే రెడీ చేస్తా. చూద్దాం ఇరిగిపోయిన పాలతో స్వీట్ ఎలా చేయాలో ట్రై అయితే చేస్తున్నా ఫస్ట్ టైం. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏంటంటే ఎలా చేయాలో చూద్దాం, ఓకేనా? మీరు కూడా చూడండి. పలిగిపోయిన పాలు చాలామంది పడేస్తారు, పడేయకుండా కొంచెం స్వీట్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తా.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఇరిగిపోయిన పాలు. ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం వాటర్ మొత్తం తీసేయాలన్నమాట. నేను చూడండి జల్లెడతో అయితే తీసేస్తున్నా, చూస్తారు కదా. ఇవాళ ఏదో అలా ఇరిగిపోయినాయి, పర్లేదు స్వీట్ అయితే రెడీ చేస్తా. మొత్తం వాటర్ అనేది పోవాలి ఇవి. ఇప్పుడైతే ఈ వాటర్ మొత్తం పోయేదాకా దీని అయితే పక్కకు పెట్టుకుంటా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి. మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ ఇప్పుడు పొయ్యి అయితే ఆన్ చేసుకొని ఒక చిన్న బొగన అంటే గిన్నె అనమాట, చిన్న గిన్నె పెట్టుకొని కొద్దిగా అంత నెయ్యి వేసుకోవాలి. చూడండి కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి ఎందుకో చెప్తాను. మనం ఏం చేసామంటే ఈ పలుకులు ఉన్నాయి కదా, ఇవి ఏంటంటే మనము నెయ్యిలో కొంచెం వేయించుకోవాలన్నమాట. బాదం కాదు, ఓన్లీ జీడిపప్పు మాత్రమే ఇందులో వేయించుకొని పక్కకైతే పెట్టుకోవాలి. చూడండి ఇగో వేయించుకున్నా, పక్కకైతే పెట్టేసుకున్నా. చూసారు కదా, మొత్తం అయితే వేసుకున్నా విరిగిపోయిన పాలు. వేసుకున్నాక ఏంటంటే కొంచెం మనము కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కొంచెం ఇంకా గట్టి కావాలి, కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది ఇది. చూడండి ఏదో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా అలా అలా. అలా నవ్వుతారు ఇరిగిపోయిన పాలతో స్వీట్ చేస్తున్నా అంటే.
ఇదేంటంటే నెయ్యిలో మంచిగా ఉడకాలన్నమాట. చూసారుగా, నేను ఏంటంటే చిన్న మంట పెట్టిన. సేమ్ మన స్వీట్ హౌస్లో స్వీట్ చేస్తా చూసారా కలాకాండ్, సేమ్ ఆ విధంగా స్వీట్ అయితే రెడీ చేస్తా. చూద్దాం, ఇది చేసినాక మా అమ్మకి తినిపిస్తా. చూస్తారు కదా, ఉడుకుతుంది. ఇప్పుడు ఏంటంటే దీంట్లో షుగర్ వేసుకోవాలి. చూడండి, షుగర్ రెండు చెంచాలన్నర వేసుకున్న షుగరు. ఇప్పుడు ఏంటంటే మంచిగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇగో చూసారు కదా, గడ్డ కడుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇగో చూడండి, చక్కెర వేసిన తర్వాత పాకంలాగా అయితే వచ్చింది. ఇదేంటంటే బాగా చిన్న మంట మీద ఏంటంటే మంచిగా దీన్ని ఉడికియాలన్నమాట. ఇంకా ఉడికిస్తే ఏంటంటే పాకం మొత్తం పోయి కొంచెం మనం గట్టిగా అవుతుంది అనమాట. సేమ్ మనం స్వీట్ ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా అవుతుంది. చూడండి, చక్కెర ఏంగానే ఏంటంటే కొంచెం వాటర్ వాటర్ పాకంలాగా అయితే వచ్చింది. చూస్తారు కదా, ఫస్ట్ టైం అయితే ట్రై చేసిన, మీరు మీరు కూడా ట్రై చేసుకోండి, చూద్దాం ఎలా వస్తుందో. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ చూడండి, మనం పాకం మొత్తం పోయి గట్టి అయింది, వాటర్ కూడా మొత్తం పోయినాయి. ఇప్పుడు ఏంటంటే మనము ఇందాక నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. చూడండి, అలానే బాదం కూడా, బాదం అయితే చిన్న కట్ చేసిన నేను సన్నగా. ఇప్పుడు దీన్ని ఏంటంటే మంచిగా కలుపుకోవాలి. చూస్తారు కదా, సేమ్ మన స్వీట్ షాప్లో ఎలా అయితే స్వీట్ చేస్తారో ఆ కలర్ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఒక నిమిషం ఇలానే కలపాలి, ఇంకా కొంచెం గట్టిగా కావాలి. చూసారు కదా, ఇరిగిపోయిన పాలతో స్వీట్ చూడండి.
చూసారు కదా, నేనైతే ఈ విధంగా చేసుకున్నా. చాలామంది వేస్ట్ పడేస్తారు పాలు ఇరిగిపోయినాయి అని. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పాలు అయితే మ్యాక్సిమం అయితే ఇరిగిపోతాయి. పొద్దున్న తెచ్చామంటే సాయంత్రం అయితే ఇరిగిపోతాయి. ఇరిగిపోయినప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఒక గిన్నెలకైతే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు నేను ఒక గిన్నెలకైతే తీసుకుంటున్నా. ఎక్కువ కూడా రాలే, కొద్దిగా వచ్చింది చాలు వచ్చిన వరకు. చూసారు కదా, ఇదేంటంటే అప్పుడే తినొద్దు, వేడి మీద చల్లగా అయినా తినుండి. ఏం చల్లగా అయిన తర్వాత ఇదంతా గట్టిగా అవుతుంది మనం స్వీట్ లాగా, కలాకండ్ లాగా. చూడండి, ఇప్పుడు పైన మళ్ళీ ఒకసారి మనం జీడిపప్పు వేసుకొని బాదం ఉన్నాయి కదా వేసేసుకోవాలి. చూసారు కదా, ఒక నేను ఫైవ్ మినిట్స్ తర్వాత తింటా. నేను తినను, మా అమ్మ వస్తుంది, మా అమ్మతో తినిపిస్తా, చెప్తుంది ఎలా ఉందో. చూసారు కదా, ఇరిగిపోయిన పాలతో స్వీట్ అయితే రెడీ చేసిన. చూద్దాం ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ తర్వాత చల్లగా కావాలి ఇది. చూపిస్తా మా అమ్మ తిన్న తర్వాత ఎలా ఉందో చెప్తుంది. ఫ్రెండ్స్, నేను చేసిన ఇరిగిపోయిన పాలతో స్వీట్ చేసిన. ఇప్పుడు మా అమ్మ తిని చెప్తుంది ఎలా ఉందో.
చాలా బాగుంది. మీరు ఇట్లా చేసుకోండి.
ఏంది ఇరిగిపోయిన పాలతోనా?
విరిగిపోయిన పాలతోని స్వీటు కలాకండ్ లాకుంది, బాగుంది.
ఏదో ట్రై, ఏదో కలాకండ్ మించింది వచ్చింది ఇది.
పలుకులు గిలుకులు అన్నీ వేసి పెట్టిండు. నాకు ఆయన తినేసా తినాలనిపిస్తుంది కానీ వద్దులే, నా కొడుకు గురించి అని
ఏదో అనిపిస్తుంది. చాయ్ తాగుదాం అనుకుంటే ఇరిగిపోయిన
పాలు.
ఇరిగిపోయిన పాలతో స్వీట్ చేసిన టైం అట్లా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.